Hi hello guys, welcome back to my channel Swathi Reddy vlogs.
See here, Tarvi.
ముందుగా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే బావి దగ్గరికి అయితే వచ్చాము. గ్రీనరీ అయితే వ్యూ అయితే చాలా బాగుంది బావి దగ్గర. కొబ్బరి చెట్లు ఇవి వచ్చేసి వరి. అండ్ ఇప్పుడు మేము బావి దగ్గరికి అయితే చింత చెట్టు నుండి చింతకాయ రాలుపుతున్నారు. సో అది వేరడానికి వచ్చాము. ఇది వచ్చేసి మా బావి దగ్గర చింత చెట్టు, చాలా పెద్ద చెట్టు. చింతకాయ అయితే చాలా ఉంది చెట్టుకి. ఇప్పుడైతే చింతకాయ వేరడానికైతే వచ్చాము మేము. ఇలా గ్రీన్ మ్యాట్ వేసాము, డైరెక్ట్ దాంట్లోనే పడుతుంది, ఈజీగా అవుతుందని చెప్పేసి మ్యాట్ అయితే వేసాము కింద. చెట్టు పైనుంచి ఊపితే అలా ఈజీగా మ్యాట్లో డైరెక్ట్ పడుతుందని చెప్పేసి పైనుంచి అయితే చెట్టు ఊపుతున్నారు, చింతకాయ రాలుతుంది. అండ్ ఇక్కడ పిల్లలు వచ్చేసి కొంచెం కొంచెం కలెక్ట్ చేసి అంతా దొరికిందంతా తీసుకొని వెళ్ళి బ్యాగ్లో అయితే వేస్తున్నారు. పిల్లలు కూడా మాతో పాటు బావి దగ్గరికి వచ్చారు. వీళ్ళిద్దరు చూడండి అందులో ఎంత బాగా వేస్తున్నారో. అంతా కలెక్ట్ చేసి తీసుకెళ్ళి బ్యాగ్లో అయితే వేస్తున్నారు. ఆల్మోస్ట్ చెట్టు నుండి తీయడం అయితే రాల్పడం అయితే అయిపోయింది. మీలో ఎంతమంది ఇలా డైరెక్ట్ చెట్టు నుంచి చింతకాయనైతే తీసుకుంటారో, రాల్పుతారో, ఇలా ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డైరెక్ట్గా ఇలా చెట్టు నుంచి చింతకాయ రాల్పడము చాలా బాగా ఉంటుంది. ఇదైతే మొత్తం చింతకాయ, దీంట్లో నుంచి బ్లాక్ అనేది తీసేస్తున్నారు చింతకాయ నుంచి. ఇప్పుడు ఇదే అంతా ఇలా తీసేసి బ్యాగ్లో అయితే వేసుకుంటున్నాము. బ్యాగ్లో అయితే వేసాము. ఇప్పుడైతే ఇంటికైతే వెళ్తున్నాము. చింతకాయ ఏరడం అయితే కంప్లీట్ అయిపోయింది. గ్రీనరీ అయితే సూపర్బ్గా ఉంది, వ్యూ అయితే సూపర్బ్ బావి దగ్గర. అండ్ ఇంతే ఈ video. Thank you for watching this video. Please like, share and subscribe for the video.